నేను అప్పుడే చెప్పాను తనకంత ఫ్రీడమ్ ఇవ్వద్దు అని స్పోర్ట్స్ తిరిగినందు వల్ల ఇప్పుడు ఏమైందో చూసావు కదా అంతా అయిపోయిందిగా ఇదంతా నీ తప్పే లేకపోతే ఏంటి మామాయి ఇది చాలా పెద్ద ప్రాబ్లం రా రేపు రా పైగా కుర్రాళ్ళు చెప్తే ఎవరైనా నమ్ముతారా మొదట్లో నువ్వు కూడా నమ్మేవా లేదు కదా అనవసరంగా తన మీద కోపడకు ప్రెగ్నెన్సీ పీరియడ్ కదా మనసు పాటు చేసుకోవడం వల్ల ప్రయోజనం లేదు తను డిప్రెషన్లోకి వెళ్ళి తెలియదు ఒక్కొక్క ఏదైనా చేసిందంటే అది కూడా నీకే చుట్టుకుంటుంది అర్థమైందా నన్ను ఇప్పుడు ఏం చెప్పరా ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసేలోగా అబార్షన్ చేయించడమే మంచిది అదే సేఫ్ ఆలోచించడానికి ఇంకేమీ లేదు రే బావా కొంచెం హెల్ప్ చేయరా నేనా నేను రా రేయ్ గొడవే అవ్వదుగా ఏమీ ఉండదు నూరా రారా రా దేవికా దేవికా అమ్మా నువ్వెప్పుడు చూ మధ్యాహ్నం నువ్వు వస్తున్న విషయం నాకు తెలియదు తెలిసి ఏం చేస్తావు కెవెన్ టీ తాగుతారా తాగుతాను స్ట్రాంగ్గా షుగర్ ఎక్కువ నీళ్ళు తక్కువ పెట్టిచ్చింది తాగితే చాలు చాలు నేను అడ్జస్ట్ చేసుకుంటాను అమ్మా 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 నువ్వు నాతో కొంచెం మా చెప్తాను మనం కొంచెం బయటికి వెళ్దాం నాకు టీ ఏమొద్దు అలసు పాప బాగున్నారా బానే ఉన్నారు అవును మీ కూతురికి ఎన్నేళ్ళు తనకి ఈ మేకి మూడేళ్ళు పూర్తవుతాయి మూడేళ్ళు అవుతుందా అవును సమయం చాలా వేగంగా గడిచిపోతోంది నేను ఒక పాపకి తండ్రినంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను దేవిక విషయం తెలిసింది సుజిత్ నాతో అంతా చెప్పాడు తప్పంతా నీదే నువ్వు కొంచెం కేర్ఫుల్గా ఉండా ఇదేమీ పాతకాలం కాదు కుర్రాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికీ తెలీదు తప్పంతా వాడిదే వాడు నీకు ఇంత ఫ్రీడమ్ ఇచ్చి ఉండకూడదు అంటాను ఏదో జరగకూడదు జరిగిపోయింది ఇక తర్వాత ఏం చేయాలో ఆలోచించాలి కదా నా దగ్గర ప్లాన్ ఉంది ఇలా చూడు అంతా వర్కౌట్ చేయొచ్చు ఎవరికీ తెలీదు ఏదేమైనా కుటుంబ గౌరవమే కదా ముఖ్యం అంతేకాదు ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాన్ క్యూర్ కదా లేరా నేను చెప్పేది ఏంటంటే బయటికి చెప్పేది

ఏంట్రా ఏమైంది ఇలా చూడరా మళ్ళీ నీ కుటుంబం విషయంలోకి నన్ను లాగా మన ఇద్దరికి గొడవ గొడవైపోతుంది చెప్పింది అర్థమైందా రీ అసలు ఏమైందిరా వెళ్ళి తన్న అడిగిరా ఓ నీకు దన్నవరా తన్ను ఎలా తట్టుకుంటున్నారా ఏ పొగరు బ్రదర్ బ్రదర్ నాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా ఇక్కడికి నేను జంక్షన్ వరకే నాకు సలహాలు ఇవ్వడానికి ఎవరైనా పంపిస్తే ముందే చెప్పు నేను కాస్త ప్రిపేర్డ్గా ఉంటాను కదా నువ్వే నా బర్త్వే కెవిన్ కాదు ఆ విషయం గుర్తుంచుకో దేవిక మాట్లాడితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని నేను వాటితో చెప్పాను నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు కదా సుజిత్ లేదు ఆ రోజు నేను కొంచెం ఎమోషనల్ అలా మాట్లాడేశాను ఎమోషన్ నాకుండదా ఎమోషన్ ఇప్పుడు నేను కంప్లైంట్ ఇవ్వాలి నాతో పాటు నువ్వు రేపు స్టేషన్కి రావాలి ఏంటి రావా

ఇదంతా మర్చిపోయి మనం ఎక్కడికైనా వెళ్ళి సెటిల్ అయిపోతాం నువ్వు అబౌట్ చేసుకో ఏం మాట్లాడుతున్నావో అర్థం దీని గురించి మనం కంప్లైంట్ చేయొద్దా మనం వేరే ఆప్షన్ ఏదైనా ఆలోచిద్దాం ఇక నా వల్ల కాదు సుజిత్ కంప్లైంట్ ఇచ్చే ఓ నీకు పోలీసు వాళ్ళ సంగతి సరిగ్గా తెలియదు వాళ్ళు ఈ కేసు ని తలకిందులుగా మార్చేస్తారు చివరికి నీ ఇష్టపూర్వకంగానే వెళ్ళి వాళ్ళతో పడుకున్నావని చెప్తారు రేప్ చేస్తుంటే ఎందుకు పారిపోవడానికి ప్రయత్నించలేదు అని ఆ అమ్మాయినే ప్రశ్నించిన దేశం ఇది చివరికి వాళ్ళు వైపు ఉంటారు మనం ఇంకో వైపు ఉంటాం నేను చెప్పేది కూర్చో విను ప్లీజ్ నువ్వు ధనియా గురించి ఒకసారి ఆలోచించు ఇది పెద్ద ఇష్యూ అయితే తనకి పెళ్లి జరుగుతుందా చెప్పు నీ కాళ్ళు పట్టుకుంటారు ప్లీజ్ దేవిక దేవిక హలో చెప్పరా రే బావా నువ్వు చెప్పినట్టే జరిగింది తను వెళ్ళిపోయింది ఓహ్ సూపర్ మామా త్వరగా బయలుదేరి వచ్చాయి సాయంత్రం పార్టీ ఉంది ఓకే ఓకే నువ్వు ఆశిస్తున్న నీతి నీకెక్కడా దొరకదు నేనెన్నో కష్టాలు పడ్డాను సొంత నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం నడవడం తప్పేమి కాదు ఎవరు తీసుకున్న నిర్ణయం వాళ్ళకి గొప్పగానే ఉంటుంది చివరికి అన్నీ పోగొట్టుకుని ఏకాకైనప్పుడు ఎవ్వరూ తోడుగా ఉండరు లాఠీ వల్ల గర్భం వచ్చేటట్టయితే ఈ కళ్యాణికి ఎంతో మంది ఉండేవారు అయినా నేను ఓడిపోయానా ఒక్కో దెబ్బ మీద పడుతున్నప్పుడు ధైర్యం ఎక్కువైంది నన్ను గొయ్యి తీసి కప్పెట్టే వరకు ఈ కళ్యాణి ఓడిపోలేదనే అర్థం నువ్వు నాకు కూతురివే నీకు ఏది సరనిపిస్తుందో అది దేవుగా <ス>うん<ス>でうブだデ<ス>でか デーか